హలో అండి, అందరికీ నమస్కారం. kathaa prangananiki స్వాగతం. ఇప్పుడు మనం anjaneya నామములు చెప్పుకుందామండి. Hanuman అంజనా సూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణ సఖః పింగాక్షో మితవిక్రమః ఉదధిక్రమణచ్చైవ సీతాశోక వినాశనః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. హనుమంతుడు అంజనాసూనుడు, వాయుపుత్రుడు, మహాబలుడు, రామేష్టుడు, ఫల్గుణ సఖుడు, పింగాక్షుడు, అమిత విక్రముడు, ఉదతి క్రమణుడు, సీతాశోక వినాశకుడు, లక్ష్మణ ప్రాణదాత, దశగ్రీవ దర్ప హనుమంత అను 12 నామములను నిద్రపోవునప్పుడు గాని ప్రయాణమగునప్పుడు గాని భక్తితో పఠించవలెను. ఈ విధముగా హనుమంతుని నామములను ఉచ్చరించిన వారికి అంతటను విజయము కలుగును, మృత్యుభయము కలుగదు. ఈ విధముగా అనన్య శక్తిమంతుడు హనుమంతుడు. ఆ మహనీయుని భజించు వారికి ఇహపర సౌఖ్యములు తప్పక కలుగుననుటలో సందేహము లేదు. ఓం శ్రీ anjaneya నమః. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.